ఖమ్మం మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త కల్వరి మార్గం పాల్పృథ్వీ మినిస్ట్రీస్ వారు నిర్వహించు పరిశుద్ధాత్మ తైలాభిషేక ఆరాధన ఖమ్మం పట్నంలో ప్రతీ నెల మరి రెండవ మంగళవారం జరుగుతుంది మరి రెండవ మంగళవారం అనగా జూన్ నెల పదకొండవ తారీఖున మరి కొత్త బస్ స్టాండ్కి సమీపాన ఉన్న కృష్ణా ఫంక్షన్ హాల్ నందు ఉదయం తొమ్మిది గంటలకు ప్రారంభం కాబోతుంది ప్రతీ నెల జరిగే ఈ పరిశుద్ధాత్మ తైలాభిషేక ఆరాధనలో వేలాది మంది ప్రజలు పాల్గొని మరి అనే అనేక మంది అద్భుతాలు పొందుకుంటున్నారు రోగులు స్వస్థపరచబడుతున్నారు బంధకల్లో ఉన్నవారు విడుదల పొందుకుంటున్నారు గర్భఫలం లేని ప్రజలు మరి గర్భఫలాలు పొందుకుంటున్నారు మరి అనేక మంది దేవుని యొక్క వాక్యము ద్వారా వారి జీవితాలను మార్చుకుంటున్నారు పరిశుద్ధాత్మ అభిషేకం కొరకు ఆశతో వచ్చిన వారు పరిశుద్ధాత్మ అభిషేకం పొందుకుంటున్నారు పరిశుద్ధాత్మ దేవుడు మరి పరిశుద్ధాత్మ తైలాభిషేక ఆరాధనలు కదులుతూ బలమైన కార్యాలు జరిగిస్తున్నారు ఆనాడు ఆది అపోస్తుల కాలంలో జరిగించిన పరిశుద్ధాత్మ కార్యాలు మరి ఈ మధ్య ఈ యొక్క భూమి మీద పరిశుద్ధాత్మ దేవుడు పరిశుద్ధాత్మ తైలాభిషేక ఆరాధనలో జరిగిస్తున్నారు కనుక మరి మీరందరూ కూడా కుటుంబాలు సమేతంగా ఈ ఆరాధనలో పాల్గొనండి దైవ దీవెనలు పొందండి దేవుడు మిమ్మల్ని దీవించునుగాక గుంటూరు గుంటూరు పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త పృథ్వీ మినిస్ట్రీస్ సారధ్యంలో ప్రతి నెల మూడవ మంగళవారం ఉదయం తొమ్మిది గంటలకు పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధన జరుగుతుంది జూన్ పద్దెనిమిదవ తేదీ ఉదయం తొమ్మిది గంటలకు ఈ ఆరాధన ప్రారంభమవుతుంది స్థలం లోదరన్ ప్రేయర్ హాల్ మూడు బొమ్మల సెంటర్ కన్నవారి తోట గుంటూరు ఈ ఆరాధనలో వేలాది మందిగా తరలిరండి దేవుని కార్యాలు పొందుకోండి శాంతి సమాధానం లేక బాధపడుతున్నావా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నావా గర్భఫలము లేక అనేక మంది చేత నిందించబడుతున్నావా అప్పుల సమస్యలో కూరుకుపోయి ఏం చేయాలో అర్థం కాక గజిబిజైపోతున్నావా రండి పాల్గొనండి ఇసయ్య చేసే అద్భుతాలు మీరు పొందుకోండి విశాఖపట్నం మరియు పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త కల్వరి మార్గం పాల్పృథ్వీ మినిస్ట్రీస్ వారు నిర్వహించు పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధన మన వైజాగ్ పట్నంలో మరి పరిశుద్ధాత్మ దేవుడి చేత నిర్వహించబడుతుంది రే దేవుని బిడ్డారా ప్రతీ నెల నాలుగవ మంగళవారం అనగా ఈ జూన్ మాసంలో ఇరవై ఐదో తారీఖున మరి వైజాగ్ పట్నంలో ఉన్న సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం నందు మరి పద్ మరి ఇరవై ఐదో తారీఖు ఉదయం తొమ్మిది గంటలకు ప్రారంభం కాబోతుంది ఈ పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధనలో ఇప్పటి వరకు వేలాది మందిగా ప్రజలు పాల్గొని అనేక మంది దీవించబడుతున్నారు ఆశీర్వదించబడుతున్నారు రోగులు స్వస్థపరచబడుతున్నారు బంధకాల్లో ఉన్న వారికి విడుదల కలుగుతుంది అనేక మంది గర్భఫలం లేని బిడలు గర్భఫలం పొందుకుంటున్నారు దేవాది దేవుడు అందించే వాక్యము ద్వారా అనేక మంది జీవితాలు మార్చుకుంటున్నారు పరిశుద్ధాత్మ దేవుని చేత అభిషేకించబడుతున్నారు అనేక మంది రేపు దేవుని బిడ్డారా రోగులుగా ఉన్నారా బలహీనులుగా ఉన్నారా బంధకాల్లో ఉన్నారా అలాగే ఆర్థిక పోరాటాల్లో ఉన్నారా మరి అనేక సమస్యలతో అల్లాడిపోతున్నారా మరి జీవిత గమ్యం ఏమిటో ఎరుగక మరి కృంగిపోతున్నారా అయితే విశాఖపట్నం నందు జరిగే పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధన మరి జూన్ ఇరవై ఐదో తారీఖున జరగబోతున్న ఈ ఆరాధనలో మీరందరూ పాల్గొనండి దైవ ధీవులు పొందండి దేవాది దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక ఆమె ప్రతిదినే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వకంగా నాకు తెలియజేస్తున్నా ప్రియదేవుని బిడ్డ మరి అందుకే అనునిత్యము లేవగానే దేవునికి కృతజ్ఞతాస్తుతలు చెల్లించుకుంటున్నారా మీరందరూ కూడా దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తున్నారని నేను నమ్ముతున్నాను అలాగే ప్రియదేవుని బిడ్డ ప్రతి ఉదయం దేవుడిచ్చే ప్రతి వాగ్దానం మళ్ళెంతగానో బలపరుస్తుంది కదా అండి ఆత్మీయంగా వారి పరిశుద్ధాత్మ దేవుడు మళ్ళెంతగానో స్థిరపరుస్తున్నారు ఆయన యొక్క మాటల చేత బిడ్డ మరి ఆయన ఇచ్చే వాగ్దానాలే నిన్ను నన్ను ఎంతగానో ప్రోత్సాహపరుస్తున్నాయి ఈ దినము కూడా దేవుడు తన యొక్క శ్రేష్టమైన వాగ్దానాన్నిచ్చి మనెంతగానో బలపరచబోతున్నారు ఆ వాగ్దానం ఏమిటో చూద్దాం మీకు ఆ గ్రంథము నాలుగవ అధ్యాయము పదో వచ్చిన చివరి భాగాన్ని చదువుకుందాం యహోవా నీ శత్రువుల చేతిలో నుండి నేను విమోచించును ప్రైజ్ లోడాలి లూయా ఎంత శ్రేష్టమైన వాగ్దానం ప్రభు మనకిస్తున్నారు యహోవా దేవుడు మన శత్రువుల చేతిలో నుండి ఆయన మనల్ని విమోచిస్తానని దేవుడు వాగ్దానం ఇస్తున్నారు దేవుని బిడ్డ మన శత్రువులు ఎవరు ఎవరు మనకు శత్రువులు అంటే మన కుటుంబ సమస్యలే కదా అనారోగ్య సమస్యలే కదా అలాగే అప్పు బాధలే కదా మరి ఇవన్నీ కూడా శత్రువులై నీ జీవితంలో వర్ధిల్లత లేక నీ జీవితంలో ఆశీర్వాదం లేక భయంకరమైన స్థితిలోనికి నేను నెట్టివేస్తున్నాయి కదా నిజమే ప్రియదేవుని బిడ్డ ఈ భయంకరమైన శ్రమలు శోధనలు కష్టాలు నష్టాలు ఇవన్నీ శత్రువులై నీ జీవితంలో నెమ్మది లేకుండా చేస్తున్నాయి కదా దేవుని బిడ్డ ప్రతిదినము వీటి వల్ల నన్ను ఎంతగానో బాధపడుతున్నావు కదా నా జీవితం ఏంటి నా పరిస్థితి ఏంటి నా భవిష్యత్తు ఏంటి ఈ యొక్క సమస్యల వలన అది నా జీవితం ముందుకు కొనసాగట్లేదని ఎంతగానో బాధపడుతున్నావు కదూ ఈరోజు ప్రభు నేను చూసి ఆయన నిన్ను నీతో మాట్లాడుతున్నారు ఆయన అంటున్నారు నీ శత్రువుల చేతులో నుండి నేను నిన్ను విమోచిస్తానని మన దేవుడు మన శత్రువుల చేతులో నుండి ఆయన విమోచించే దేవుడై ఉన్నాడు ఇస్రాయల్ ప్రజలు నాలుగు వందల ముప్పై సంవత్సరాలు శత్రువు చేతులు అల్లాడిపోయారు కదా భయంకరమైన యాతన పరచబడి ఉన్నారు భయంకరమైన శ్రమ అనుభవించి ఉన్నారు ప్రియదేవుని బిడ్డ వారి యొక్క బాధలో శ్రమలో కష్టాల్లో వారు అల్లాడిపోతున్నప్పుడు శత్రువు చేతిలో వారు నలిగిపోతున్న సమయంలో దేవుడు వారిని చూచి ఆ శత్రువు చేతుల నుంచి ఆ ఫరో చేతిలో నుంచి ఇస్రాయేల్ ప్రజలను విమోచించాడు కదా ప్రియదేవుని పిల్లలారా మన దేవుడు గొప్పవాడండి ఆయన మనల్ని మన శత్రువుల చేతిలో నుంచి ఆయన విమోచించే దేవుడై ఉన్నాడు ఈరోజు ఈ కాలం ఈ ఈ వాగ్దానం చూస్తున్న మీరు ఎటువంటి శత్రు చేతులు నలిగిపోతున్నారో బాధపడుతున్నారో మరగ్గిపోతున్నారో ఏ చూస్తున్నారు చూస్తున్న నానా ఆయన అంటున్నారు బిడ్డ ఇప్పటి వరకు నీ శత్రు చేతిలో నలిగిపోతున్నావు కదూ మరి మ్రగ్గిపోతున్నావు కదూ నేను నిన్ను విమోచిస్తాను నిన్ను విడిపిస్తాను అని దేవుడు వాగ్దానం ఇస్తున్నారు నువ్వు అనుకుంటున్నావు కదా ఇక నాకు విమోచన లేదేమో అప్పుల్లోనే నేను ఉండిపోవాలా ఈ అనారోగ్య సమస్యలో నేను ఉండిపోవాలా ఈ యొక్క బాధలు కన్నీరు కష్టాలు శోధనలు వీటిలో నేను ఉండిపోవాలా అని బాధపడుతున్నావు కదా నీతో నీతో నీ ప్రభు మాట్లాడుతున్నారు నిన్ను నేను అలానే ఉంచను నీ శత్రువు చేతిలోనే నిన్ను ఉంచును నేను నీ శత్రువు చేతిలో నుండి విమోచిస్తానని దేవుడు వాగ్దానం ఇస్తున్నారు దేవుని బిడ్డ మరి ఈ యొక్క వాగ్దానాన్ని మీ హృదయంలోనికి రిసీవ్ చేసుకోండి దేవుడు ఇస్రాయేల్ ప్రజల శత్రు చేతుల నుంచి విమోచించిన దేవుడు ఇప్పటికి కూడా సజీవుడిగా ఉన్నాడు ఆయన నిన్ను విమోచిస్తున్నానని వాగ్దానం ఇస్తున్నారు ఈ వాగ్దానాన్ని మీరు నమ్మండి మీ హృదయంలోనికి రిసీవ్ చేసుకోండి మరి ఎంతమంది ఈ వాగ్దానాన్ని మీ హృదయంలోనికి రిసీవ్ చేసుకుంటున్నారో వారందరి జీవితంలో ఈ వాగ్దానం గాక మనమందరం కలిసి ప్రార్థించుదామండి మహాగణుడా పరిశుద్ధుడా కృపామయుడని నాలుగు స్తోత్రాలు ప్రియ తండ్రి ఈ యొక్క ఉదయ కాలపు వేళ మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి మీకు కృతజ్ఞతలు అయ్యా మా శత్రువుల మా శత్రువుల చేతుల నుండి మమ్మల్ని విమోచిస్తానని వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగిన దేవుడు అయ్యా ఈరోజు ఈ వాగ్దానాన్ని ఎంతమంది బిడ్డలు వారి హృదయంలో రిసీవ్ చేసుకున్నారో వారందరి జీవితంలో ఈ వాగ్దానం నెరవేర్చబడనుగాక ప్రియ తండ్రి నాయనా ఈ వాగ్దానం చూస్తున్న బిడ్డలు అయ్యా నాయన ఎటువంటి శత్రువుల చేతుల్లో మ్రగ్గిపోతున్నారు నువ్వు చూస్తున్న దేవుడు కనుక వారందరినీ కూడా మీరు దర్శించండి వారికున్న అప్పు సమస్యల నుంచి వారిని విమోచించమని ప్రార్థిస్తున్నాం అనారోగ్య సమస్యల నుంచి వారికి విమోచన దైత్యమని ప్రార్థిస్తున్నాను తండ్రి నాయన అలాగే నాయన ప్రభా ప్రతి ఒక్క కుటుంబ సమస్యలు ఆయా వేదన బాధ శ్రమ దుఃఖం కన్నీరు ఇవన్నిటి నుంచి వారికి విమోచన కలుగును గాక నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభా ఎటువంటి దురాత్మ శక్తుల ప్రభావం బిడ్డల మీద ఉండడానికి వీలేదు ఎటువంటి చేతబడుల యొక్క ప్రభావం చెల్లంగి తన ప్రభావం నీ బిడ్డల మీద ఉండడానికి వీలేదు యేసు నామంలో అవన్నీ కూడా కొట్టివైబడును గాక నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభా అయా బిడ్డల జీవితాన్ని మీరు ఆశీర్వదించండి అయా ఫలభరితంగా మార్చండి సమృద్ధి అయిన దీవెన ప్రతి ఒక్కరికి దైత్యమని ప్రార్థిస్తున్నాం ప్రభా అయ్యా అలాగే తండ్రి నాయన ఈరోజు మ్యారేజ్ డేస్ బాడీస్ చేసుకుంటున్న ప్రతి వారి జీవితంలో అయా నూతన కార్యములు జరుగునుగాక నూతనమైన దీవెనలు వారి జీవితంలోనికి వచ్చునుగాక ప్రభా నాయన ఈ సంవత్సరాది మొదలుకునే సంవత్సరాంతం వరకు నీ కృపా క్షేమములతో వారిని నడిపించండి అయ్యా అయ్యా అలాగే ఈ దినమంతా నీ ప్రశస్తమైన సన్నిధి మా అందరితో ఉంచి నడిపించి మహిమ పొందుకున్నామని యేసుక్రీస్తు నామం పేరటి ప్రార్థన చేస్తున్నాం తండ్రి ఆమె ప్రాణము నిన్ను నన్ను చేరయ్యా